దేవుని హుండీలో వేయాలనుకుని పర్సు నుండి తీసిన 50 రూపాయల నోటు పెద్దదిగా తోస్తుంది. అదే నోటు సూపర్ మార్కెట్లో చిన్నదిగా కనిపిస్తుంది. గుళ్ళో గడిపే అరగంట ఎంతో ఆలస్యంగా గడుస్తున్నట్టుగా తోస్తుంది. టీవీ చూసే అరగంట వేగంగా గడిచినట్లు అనిపిస్తుంది. భగవద్గీతలో 10 పేజీలు చదవడానికి ఎంతో విసుగనిపిస్తుంది. టీవీ సీరియల్లోని 300 ఎపిసోడ్ అయినా ఎంతో ఆసక్తిగా అనిపిస్తుంది. దినపత్రికలో వచ్చేవి మనం నమ్ముతాం, కానీ పురాణాల్లో చెప్పేవి నమ్మబుద్ధి కాదు. క్రికెట్ ఆటని టీవీలో తెల్లవార్లు మేలుకొని చూస్తాం. ఉదయం కాసేపు భక్తి ఛానల్ చూడాలంటే నిద్రొస్తుంది. రికార్డింగ్ డ్యాన్స్ అంటే ముందు సీట్లో ఉంటాం. హరికథ అంటే ఆ ఛాయలకు కూడా పోము. తిరుపతి లేదా అయ్యప్ప కొండకు వెళ్ళే బీదలకు ఇవ్వడానికి మన దగ్గర చిల్లరుండదు. మన పిల్లలకు 5 స్టార్ చాక్లెట్లకు చిల్లరుంటుంది. ఇంకా చెప్తాను వినండి. మరణం అందరికీ ఉంది, కానీ మరణించాలని ఎవ్వరూ అనుకోరు. ఈ రోజుల్లో అయితే పరిస్థితి ఇంకా విషమంగా ఉంది. భోజనం అందరికీ కావాలి, ఎవ్వరూ వ్యవసాయం చేయరు. నీరందరికీ కావాలి, నీటి వనరులు రక్షించడానికి ఎవ్వరూ ప్రయత్నం చేయరు. పాలు అందరికీ కావాలి, కానీ ఆవును పాలించాలని ఎవరూ అనుకోరు. నీడ అందరికీ కావాలి, చెట్లను నాటాలని వాటిని రక్షించాలని ఎవ్వరూ అనుకోరు. భార్య అందరికీ కావాలి, కానీ ఆడపిల్లలు పుట్టాలని వారిని రక్షించాలని ఎవ్వరూ అనుకోరు. ఎందుకు ఇదంతా? పుట్టేటప్పుడు ఏదో సాధించాలని పిడికిలు బిగించి మరీ ప్రాణం పోసుకుంటాం. పోయేటప్పుడు సాధించింది ఏమీ కూడా తీసుకుపోలేదని అరచేతిని ఆకాశానికి చూపించి ప్రాణాలు వదిలేస్తాం. జీవితంలో ఏది శాశ్వతం కాదు. ఎంత పెద్ద బంగ్లాలో ఉన్నా, ఎంత పెద్ద కారులో తిరిగినా, ఎన్ని పరుపులు ఎక్కినా ఇదే చివరి మెత్తటి పరుపు. బ్రతికున్న నాళ్ళు అందరినీ కలుపుకొని బ్రతుకు, అందరితో కలిసి నడువు, అందరినీ మెప్పిస్తూ బ్రతుకు. ఎంత సంపాదించామన్నది కాదు, ఎలా బ్రతికామన్నదే ముఖ్యం. జై హింద్.